సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల పదహైదు. సాధనలో మూడవ దశ అయిన ధ్యానము గురించి ఆంజనేయ స్వామి వారు మరికొంత ఇలా వివరించారు. తేలిక పదాలతో చెప్పాలంటే ధ్యానము అంటే కేవలము భగవంతుని స్మరించటమే. నీ ఇంట్లో, బయట ఉద్యోగంలో ఏ పని చేస్తున్నా ఎల్లవేళలా నీ కుటుంబాన్ని ఎలా గుర్తుంచుకుంటావో అలాగే సదా నా నామమును తలుచుకుంటూ జపిస్తూ ఉండుట కూడా ధ్యానమే. ఇంత చిన్న సులభమైన విషయాన్ని గుర్తించలేక ధ్యానం అంటే ఏదో యోగముద్రలో ఒక చోట కదలకుండా కళ్ళు మూసుకొని కూర్చోవటం అనుకుంటారు. ధ్యానం చేయటానికి ఎన్నో మార్గాలున్నాయి, కానీ అన్నింటి సారాంశము ఒక్కటే, భగవంతుని ఎల్లవేళలా తలుచుకోవటమే. అది చాలా ముఖ్యమైన విషయము.